sammakka saralamma అసలు కథ ఏంటి? కుంకుమ భరణులను ఎందుకు కొలుస్తారు? హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోని అతిపెద్ద గిరిజన జాతరగా పేరు పొందిన మేడారం జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కోట్లాది భక్తులను ఆకర్షిస్తుంది. కానీ ఈ జాతర వెనుక ఉన్న అసలు కథ ఏంటి? సమ్మక్క సారలమ్మ ఎవరు? విగ్రహాలు లేకుండా కుంకుమ భరణల్ని ఎందుకు పూజిస్తారు? జంపన్న వాగు ప్రాముఖ్యం ఏమిటి? ఈ వీడియోలో అన్నీ సింపుల్గా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 2014లో మేడారం జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించింది. ఎందుకంటే ఇది ఆలయానికి పరిమితమైన పండుగ కాదు, ఇది అడవిలో పుట్టిన దేవతల జాతర. చాలా కాలం క్రితం కోయ గిరిజనులు వేట కోసం అడవిలోకి వెళ్ళారు. అక్కడ పులుల కాపుల మధ్య ఓ పసిపాప కనిపించింది. ఆ పాపను చూసి వారికి భయం కలగలేదు. అదే ఆశ్చర్యం. ఆ పాపను తమ గుడారానికి తీసుకువచ్చారు. ఆ రోజు నుంచి ఆ గూడెంలో శుభాలే శుభాలు. అప్పుడే గిరిజనులు నమ్మారు, ఇది సాధారణ పాప కాదు, కొండదేవతే మనిషి రూపంలో వచ్చిందని. మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఆ పాపకు సమ్మక్క అని పేరు పెట్టారు. ఆమెను పెంచింది కోయరాజు మేడరాజు. ఇది కాకతీయుల కాలం, క్రీస్తు శకం 1260 నుంచి 1320 మధ్యకాలం. మేడారం ప్రాంతాన్ని పాలిస్తున్నాడు పగిడిద్దరాజు. సమ్మక్క పగిడిద్దరాజు దంపతులకు ముగ్గురు సంతానం: సారలమ్మ, నాగులమ్మ, జంపన్న. ఆ రోజుల్లో కరువు కాటకాల వల్ల ప్రజలు శిస్తు కట్టలేకపోయారు. దీంతో కాకతీయ రాజు ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై దండయాత్రకు సిద్ధమయ్యాడు. మేడారంపై కాకతీయ సేనలు దాడి చేశాయి. ములుగు జిల్లా లక్నవరం సరస్సు దగ్గర భీకర యుద్ధం జరిగింది. సాంప్రదాయ ఆయుధాలతో పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, గోవిందరాజు వీరమరణం పొందారు. ఈ వార్త విన్న జంపన్న అవమానాన్ని తట్టుకోలేక సంపెంగ వాగులో దూకాడు. అప్పటి నుంచి ఆ వాగు పేరు జంపన్న వాగు. తన కుటుంబం మొత్తం నశించిందని తెలిసిన సమ్మక్క యుద్ధరంగంలోకి వచ్చింది. ఒంటరిగా కాకతీయ సైన్యంపై విరుచుకుపడింది. ఆమె వీరత్వం చూసి శత్రువులే ఆశ్చర్యపోయారు. కానీ దొంగచాటుగా ఒక సైనికుడు సమ్మక్కను బల్లెంతో వెన్నుపోటు పొడిచాడు. గాయపడిన సమ్మక్క చిలకలగుట్ట వైపు వెళ్ళి అక్కడే అదృశ్యమైంది. కొంతకాలానికి ఒక చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరణి కనిపించింది. అప్పుడే గిరిజనులు అర్థం చేసుకున్నారు, సమ్మక్క తల్లి మనిషిగా కాదు, దేవతగా అడవిలో లీనమైంది. అందుకే ఇక్కడ విగ్రహం లేదు, ఆలయం లేదు, కుంకుమ భరిణలే సమ్మక్క తల్లి. తన తప్పు తెలుసుకున్న ప్రతాపరుద్రుడు కోయలపై పన్నులు రద్దు చేశాడు. రెండేళ్లకోసారి జాతర నిర్వహించాలని ఆదేశించాడు. అలా మొదలైంది సమ్మక్క సారలమ్మ జాతర.
4 రోజుల పాటు పగిడిద్దరాజు గద్దె, సారలమ్మ ఆగమనం, సమ్మక్క కుంకుమ భరణి దర్శనం జరుగుతాయి. చివరికి దేవతలు మళ్ళీ అడవిలో వనప్రవేశం చేస్తారు. అదే మహాజాతర ముగింపు. ఫ్రెండ్స్, మేడారం జాతర ఒక పండుగ కాదు, ఇది గిరిజనుల పోరాట చరిత్ర. సమ్మక్క రాయి కాదు, సమ్మక్క కుంకుమ. సమ్మక్క ఆలయం కాదు, సమ్మక్క అడవి. అందుకే ఈ జాతర ప్రపంచంలోనే ప్రత్యేకం. జై సమ్మక్క, జై సారలమ్మ.